Champions trophy squad అయితేనే అనౌన్స్ చేశారనమాట ఈరోజు. టీమ్ సెలెక్షన్ ఏంటి, ఎలా ఉంది, అసలు టీంలో ఎవరెవరు ఉన్నారు, సో ఎవరిని డ్రాప్ చేశారు, ఏమైనా సర్ప్రైజెస్ ఉన్నాయా అనేది అయితే ఈ వీడియోలో మనం చూసుకుందాం. మెయిన్గా ఎన్నో రోజుల నుంచి ఇండియన్ క్రికెట్లో చాలా గాసిప్స్ అయితే నడుస్తున్నాయి, చాలా రూల్స్ అనేవి కొత్త తెస్తున్నారని చెప్పేసి అందరూ డిస్కస్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే మన ఇండియన్ టీం కూడా ఐసీసీని మాకు ఇంకా కొంచెం టైం ఎక్స్టెన్షన్ కావాలి టీమ్ సెలెక్షన్ గురించి అని చెప్పేసి అడిగారనమాట. సో దానికైతే తెరపడిందని అనుకోవచ్చు. ఈరోజు మన టీం మెయిన్ సెలెక్టర్ అయినటువంటి అజిత్ అగార్కర్ అండ్ రోహిత్ శర్మ ఫైనల్గా స్క్వాడ్ని అయితే అనౌన్స్ చేసేసారు. అండ్ ఈ స్క్వాడ్లో ఎవరెవరు ఉన్నారు, సర్ప్రైజెస్ ఏమైనా ఉన్నాయా, మెయిన్ ప్లేయర్గా ఎవరిని డ్రాప్ చేశారు, అలాంటివి అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే ఈ టీంలోకి హర్షిత్ రాణా అయితే వచ్చాడు. And the surprise factor is సిరాజ్ని అయితే డ్రాప్ చేశారనమాట. అండ్ ఓవర్లోడ్ అని చెప్పేసి, అదేవిధంగా అతను బాల్ ఓల్డ్ అయిన తర్వాత అంత బాగా పర్ఫామ్ చేయపో చేయలేకపోతున్నాడు అని ఒక రీజన్తో అయితే సిరాజ్ని అయితే డ్రాప్ చేశారు. ఇంకా టీమ్ సెలెక్షన్ ఎలా ఉందో చూస్తే main Rohit Sharma captain and surprising factor Gill vice క్యాప్టెన్గా అనౌన్స్ చేశారు. దీని ద్వారా ఏం ఇండికేషన్ ఇస్తున్నారంటే వైట్ బాల్ క్రికెట్లో మేము నెక్స్ట్ లీడర్గా గిల్ని చూస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే వైస్ క్యాప్టెన్ ఇచ్చిన తర్వాత అతను గ్యారంటీగా టీంలో ఉంటాడు. ఆబ్వియస్గా రోహిత్ ఓపెనర్ అండ్ గిల్ ఓపెనర్గా వస్తారు అతనితో పాటు. తర్వాత విరాట్ కోహ్లీ, శ్రేయాస్ అయ్యర్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా అండ్ కుల్దీప్ యాదవ్. అండ్ ఇక్కడ ముగ్గురు స్పిన్నింగ్ ఆల్రౌండర్స్ని అయితే తీసుకున్నారనమాట. ఎందుకంటే మ్యాచ్లు జరిగేది దుబాయ్లో కాబట్టి అక్కడ కొన్ని స్పిన్నింగ్ ట్రాక్స్ ఉంటాయి. సో అందుకని ముగ్గురు స్పిన్నింగ్ ఆల్రౌండర్స్ ఎవరైతే బ్యాటింగ్ కూడా చేయగలరో వాళ్ళని అయితే ప్రిఫర్ చేశారు. అందులో మొదటిగా రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ అండ్ వాషింగ్టన్ సుందర్. ముగ్గురు కూడా ఫింగ్ ఫింగర్ స్పిన్నర్సే అనమాట. దీంట్లో రిస్ట్ స్పిన్నర్స్ అయితే ఎవరు లేరు, చహల్ని అయితే కన్సిడర్ చేయలేదు. అండ్ అండ్ ఈ ముగ్గురు స్పిన్నింగ్ ఆల్రౌండర్స్. అండ్ అదేవిధంగా అయితే ఇద్దరు మెయిన్ బౌలర్స్గా అయితే ఉన్నారు, బుమ్రా అండ్ షమి. అండ్ అత వాళ్ళిద్దరికి తోడుగా అయితే మన యంగ్ డైనమిక్ బౌలర్ అయిన హర్షదీప్ని అయితే తీసేసుకున్నారనమాట. సో నాకు తెలిసి ఇది ఒక మంచి టీం అనిపిస్తుంది. అండ్ కేఎల్ రాహుల్ కూడా ఉన్న టీంలో. సో ఇక్కడ ఏంటంటే కేఎల్ రాహుల్ అండ్ రిషబ్ పంత్కి మధ్య టైట్ వార్ అయితే నడవచ్చు. సో మెయిన్గా ప్రిఫరెన్స్ అయితే నా దృష్టిలో రిషబ్ పంత్కి ఇస్తారు. అండ్ why white ball క్రికెట్లో అతను అంతగా పర్ఫామ్ అయితే చేయట్లేదు, కానీ కేఎల్ పర్ఫామ్ చేస్తున్నా కానీ మెయిన్ కీపర్గా అయితే రిషబ్ పంత్ అయితే ఉండబోతున్నాడు. సో నా దృష్టిలో రిషబ్ పంత్ ఫెయిల్ అయితే కనుక కేఎల్ రాహుల్ ఛాన్స్ వస్తుంది. సో ఇంకా టీం ఎలా ఉండబోతుంది, లెవెన్ మెంబర్స్ని ఎలా ఉండబో చూస్తే కనుక Rohit and Gill openers, next Virat Kohli and two డౌన్లో అదే ఫోర్త్ ప్లేస్లో శ్రేయాస్ అయ్యర్ గ్యారంటీగా ఉంటాడు. దాని తర్వాత రిషబ్ పంత్ ఆర్ కేఎల్ రాహుల్. తర్వాత సిక్స్త్ ప్లేస్లో Hardik Pandya, the main seam bowling allrounder. So దీని ద్వారా మనకి ఏం ఇండికేషన్ ఇస్తున్నారంటే కేవలం ముగ్గురు బౌలర్స్ని అయితే తీసుకున్నారు, పేస్ బౌలర్స్ని. అండ్ వాళ్ళలో ఎవరికైనా ఇంజురీ అయితే గ్యారంటీగా Hardik Pandya full quota of ten overs వేయాల్సి ఉంటుంది. సో అది అతనికి ఇండికేషన్ అనమాట. ఒకే ఒక్క సీమ్ ఆల్రౌండర్ని అయితే తీసుకున్నారు. నితీష్ కుమార్ రెడ్డిని తీసుకుంటారు అని చెప్పేసి అందరూ ఊహించారు, కానీ అతను ఇంకా యంగ్ అండ్ కేవలం కొన్ని మ్యాచెస్ అనుభవమే ఉంది కాబట్టి అతన్ని అయితే కన్సిడర్ చేయలేదు. అండ్ ఇక్కడ కన్సిడర్ చేయని ఇంకో బౌలర్ ఎవరంటే సిరాజ్. సో ఈ మధ్య అతని ఫామ్ అయితే అంతగా ఏం లేదు, వైట్ బాల్ క్రికెట్లో అతను ఫెయిల్ అవుతూనే వస్తున్నాడు. అండ్ ఎలాగో బూమ్రా షమి ఓపెనింగ్ వేస్తారు కాబట్టి నెక్స్ట్ ఒక సిక్స్ సెవెన్ ఓవర్స్ ఓవర్ అయితే సిరాజ్ వేయాల్సి ఉంటుంది. సో అప్పటికే బాల్ కొంచెం ఓల్డ్ అవుతుంది కాబట్టి అతను అంతగా ఎఫెక్టివ్గా ఉండలేకపోతున్నాడు అనే రీజన్తో అతన్ని అయితే డ్రాప్ చేయడం జరిగింది. ఎందుకంటే షమి ఓల్డ్ బాల్తో అయినా న్యూ బాల్తో అయినా వేయగలడు, అండ్ అదేవిధంగా హర్షదీప్ కూడా. సో వీళ్ళ ముగ్గురు అయితే తీసుకున్నారనమాట. మెయిన్గా అయితే వాషింగ్టన్ సుందర్ గ్యారంటీగా ఉంటాడు హార్దిక్ పాండ్యా తర్వాత. అండ్ అదేవిధంగా అక్షర్ పటేల్ ఆర్ రవీంద్ర జడేజా వీళ్ళిద్దరిలో ఒకరు అయితే ఉంటారు. అండ్ ముగ్గురు పేస్ బౌలర్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది, బుమ్రా, షమి అండ్ హర్షదీప్. సో ఇది ఇలా ఉండొచ్చు లెవెన్. ఈ జైస్వాల్ కూడా ఉన్నాడు అనమాట. ఇది గిల్ కనుక అటర్ ఫ్లాప్ అయితే అండ్ త్రీ మ్యాచెస్లో కనుక ఫెయిల్ అయితే నెక్స్ట్ సెమీఫైనల్కి ఎలాగో మనం వెళ్ళాం కాబట్టి, సో ఈ త్రీ మ్యాచెస్లో ఫెయిల్ అయితే కనుక ఇంకా యశస్వి జైస్వాల్కి అయితే నెక్స్ట్ అవకాశం రావచ్చు. బట్ ఇప్పుడైతే ఇది టీం ఇలా ఉంది. నా దృష్టిలో two thousand twenty three world cup టీమ్కి జస్ట్ ఒక కొన్ని చేంజెస్ చేసి అయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేశారని చెప్పుకోవచ్చు. So most of the like అలాగే ఉందన్నమాట టీం. సో నా దృష్టిలో ఇది ఒక మంచి టీమ్గానే ఉంది. అండ్ లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి కొంచెం ఆల్రౌండర్ని అయితే యాడ్ చేశారనమాట టీంకి. సో ఇది ఒక బెస్ట్ టీమ్ అని అనుకోవచ్చు. అండ్ ఎలా పర్ఫామ్ చేస్తారు champions trophy మన వాళ్ళు గెలిచి రోహిత్ ఖాతాలో మరొక ట్రోఫీ అయితే వస్తుందా ఇండియాకి? లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్గా అంత బాగా జరగట్లేదు అనమాట. ఎన్నో కాంట్రవర్సీస్, చాలా సిరీస్లు అయితే ఓడిపోయారు. సో ఇది ఒక ఊరటనిస్తుందా మళ్ళా ఇండియన్ టీమ్కి ఒక బూస్ట్ ఇచ్చి వాళ్ళు మళ్ళీ విజయ పదంలో సాగే విధంగా అయితే ముందుకు నడిపిస్తుందని చెక్ చేయాలన్నమాట. సేమ్ టీమే ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ కూడా ఆడబోతుంది. అండ్ దాంట్లో బుమ్రా అయితే ఆడాడు, తనకి రెస్ట్ ఇచ్చారనమాట. అండ్ హర్షిత్ రాణా అయితే ఆడే అవకాశం ఉంటుంది బుమ్రా ప్లేస్లో. సో మీకు ఎలా అనిపించింది ఈ champions trophy టీమ్? మీకు కనుక నచ్చితే అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Good bye.